హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to our channel. AP మహిళలకు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అదిరిపోయే గుడ్ న్యూస్ అయితే తెలిపింది. ఇక పెండింగ్ పథకాలకు సంబంధించి డబ్బులు అనేది కూడా జమ చేసేందుకు కీలక అప్డేట్ అనేది కూడా విడుదల చేయడం జరిగింది. ఈ మహిళల ఖాతాలలో ఈ డబ్బులు అనేది కూడా నేరుగా అయితే జమ అవుతాయని, ఖచ్చితంగా అయితే ఈ ప్రూఫ్ అనేది కూడా ఉండాలని అయితే ఏపీ రాష్ట్ర ప్రభుత్వం తెలిపింది. అలాగే పూర్తి వివరాలు కూడా ఈ వీడియోలోకి వెళ్ళి మనం తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు స్మాల్ రిక్వెస్ట్, ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి, విద్యార్థులకు సంబంధించి, మహిళలకు సంబంధించి ఎప్పటికప్పుడు అప్డేట్ అనేది కూడా మన ఛానల్ ద్వారా వెంటనే తెలుసుకోవాలనుకుంటే వెంటనే కింద రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్పై క్లిక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి మన వీడియోని అయితే షేర్ చేయండి, వారు కూడా మరింత ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకోగలుగుతారు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతుల ఖాతాలలో అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి డబ్బులు అనేది కూడా జమ చేయబోతున్నారు. కాకపోతే మహిళలకు చేయూత, అదేవిధంగా ఈబీసీ నేస్తానికి సంబంధించి పెండింగ్ అమౌంట్ అనేది కూడా విడుదల చేసేందుకు కీలక నిర్ణయం అయితే తీసుకుంది. ఈ మేరకు మహిళల యొక్క ఖాతాలలో కూడా ఈ పెండింగ్ డబ్బులు అయితే ఒకేసారి విడుదల చేస్తామని అయితే తెలపడం జరిగింది. ఈబీసీ నేస్తానికి సంబంధించి 15,000 రూపాయలు, చేయూతకు సంబంధించి 18,750 రూపాయలు ఇప్పటికే చాలామంది మహిళలకు జమ అయ్యాయి. కానీ కొద్దిపాటి మహిళల ఖాతాలలో కూడా ఈ పథకానికి సంబంధించి డబ్బులు అనేది కూడా జమ కాలేదు. జమ కాని మహిళలందరికీ కూడా మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం గుడ్ న్యూస్ అయితే తెలిపింది. వారందరి ఖాతాలలో కూడా డబ్బులు జమ చేస్తామని, ఖచ్చితంగా అయితే ఇప్పుడు 3,000 కోట్ల రూపాయలు అనేది కూడా పెండింగ్ ఉంది కాబట్టి ఈ నెలలోనే మహిళల యొక్క ఖాతాలలో డబ్బులు జమ చేసేందుకు కీలక నిర్ణయం తీసుకుంటామని మన ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు కూడా అధికారులతో చర్చించడం జరిగింది. అప్డేట్ వచ్చిన వెంటనే కూడా మన ఛానల్ ద్వారా ప్రతి ఒక్కరికి కూడా తెలియజేస్తాను. ఇది అప్డేట్. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా మన వీడియోని షేర్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి.